రవ్వ లడ్డూలు తయారు చేసుకునే విధానం: ముందుగా పచ్చి కొబ్బరిని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి సరిగ్గా సరిపోతుంది. తర్వాత మనం ఒక పాత్రలో రెండు కప్పుల రవ్వ, ఒక కప్పు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కంప్లీట్గా మిక్స్ అయ్యే వరకు నీట్గా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని యాలకులని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇంట్లో అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఫస్ట్ ఒక పాత్ర స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అందులో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అందులోనే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టి మంచిగా దాన్ని రోస్ట్ చేసుకోవాలి. రవ్వ కొబ్బరి మిక్చర్ లైట్గా కలర్ చేంజ్ అయ్యి దానిలో నుంచి మంచి స్మెల్ వస్తుంది రోస్ట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత. అట్లా వచ్చే వరకు మంచిగా రోస్ట్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం చక్కెర పానకం చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ కేజీ రవ్వకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నా. మీరు మీ స్వీట్నెస్ని బట్టి తీసుకోవచ్చు. ఫస్ట్ షుగర్ యాడ్ చేసుకొని అందులో దానికి సరిపోయేటట్టు కొన్ని వాటర్ యాడ్ చేసి చక్కెర మొత్తం కరిగిపోయే వరకు దాన్ని అట్లా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం సేపటికి చక్కెర మొత్తం కరిగిపోయి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది వాటర్ మొత్తం. కొంచెం చేతిలోకి తీసుకొని మనం దాన్ని ప్రెస్ చేసి చూడాలి. ఇట్లా మన చేతులు స్టిక్కీ స్టిక్కీగా అయితే మనకి పానకం అయిపోయినట్టే. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో మనం యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాలకుల పౌడర్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అందులోనే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత మనం పక్కన పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిక్చర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి నీట్గా. మంచిగా నీట్గా కలుపుకుంటూ చూడాలి. ఆ తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మనం ఇక ఉండలు కట్టడం స్టార్ట్ చేయాలి రవ్వని. ఒకవేళ రవ్వ గట్టిగా అనిపించినా లేకపోతే ఉండలు సరిగా రాకపోయినా మనం అందులో కొన్ని పాలు యాడ్ చేసుకొని చేయొచ్చు. పాలని ఫస్ట్ వేడి చేసి కంప్లీట్ చల్లార్చిన పాలను మాత్రమే యాడ్ చేసుకోవాలి. దానివల్ల రవ్వ మెత్తబడి మనకు మంచిగా వస్తాయి లడ్డూలు. అంతే.